Welcome to Vision five T V. మీరు ఎవరు ఫ్యాన్ అని ఇండస్ట్రీలో ఎవరిని అడిగినా మెగాస్టార్ అని తప్పితే పవర్ స్టార్ అని అభిమానం చాటుకుంటూ ఉంటారు. ముఖ్యంగా సినిమా రిలీజ్ అప్పుడు ఈ ప్రశ్న అడిగితే మాత్రం ఖచ్చితంగా మెగాస్టార్, పవర్ స్టార్ పేర్లు చెప్తుంటారు. కొంతమంది అయితే నిజంగానే అభిమానించి ఉండొచ్చు, కానీ మరికొంతమంది అయితే వాళ్ళ అవసరాల కోసం ఫ్యాన్స్గా మారుతుంటారు, చెప్పుకుంటూ ఉంటారు. ఇక హైపర్ ఆది లాంటి వాళ్ళైతే మెగా సినిమాల్లో అవకాశాల కోసం చేసే భజన మామూలుగా ఉండదు. అప్పట్లో బండ్ల గణేష్, ఇప్పుడు హైపర్ ఆది. మైక్ పట్టుకున్నారంటే మొదలు పెట్టేశాడ్రా నాయన భజన అన్న తల పట్టేసుకుంటారు నెటిజన్లు. వాళ్ళ అవసరం కోసం చేస్తున్నారే లేదంటే అభిమానంతో చేస్తున్నారే అనేది వాళ్ళ భజనలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈ భజనల సంగతి పక్కన పెడితే త్వరలో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే చాలామంది కంటెస్టెంట్లు పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళు కుమారి ఆంటీ కూడా ఉన్న విషయం తెలిసిందే. తన వంటలతో ఫేమస్ అయిన కుమారి ఆంటీ స్టార్ మా కామెడీ షోలో గెస్టులుగా వెళ్ళింది. ఇప్పుడు ఆమె సోషల్ మీడియాలో సెలబ్రిటీ కావడంతో కుమారి ఆంటీని బిగ్ బాస్ కంటెస్టెంట్గా తీసుకుంటున్నారు. ఆమె ఫైనల్ లిస్టులో ఉంటుందా, ఒకవేళ ఆమె హౌస్లోకి వెళ్తే ఒక వారం ఉంటుందా, తప్పితే రెండు వారాలు ఉంటుందా అన్నది పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళకముందే పవన్ కళ్యాణ్ ఫోటోతో ప్రచారం మొదలుపెట్టేసింది Kumari aunty. Pawan Kalyan fans support చేస్తే ఇక తనకి తిరుగులేదంటూ ముందే ఊహించిన కుమారి ఆంటీ తన ఇంట్లో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టేసింది. అంతేకాదు, కుమారి ఆంటీ ఏ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా పవన్ కళ్యాణ్ ఫోటో మాత్రం ఫుల్గా కవర్ అయ్యేటట్లుగా జాగ్రత్త పడుతుంది. ఇన్నాళ్ళు కనిపించిన ఈ అభిమానం బిగ్ బాస్కు ముందే కుమారి ఆంటీలో ఉప్పొంగడంతో ఆంటీ పెద్ద స్కెచ్ వేసిందంటూ కామెంట్లు వినిపిస్తున్నారు. ఈ సందర్భంలో గత సీజన్లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలపై చర్చ నడుస్తుంది. సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామా బాగా వర్కౌట్ అయింది. అన్నా నేను రైతు బిడ్డనంటూ నన్ను గెలిపించండి అంటూ, నేను గెలిస్తే వచ్చిన ప్రైజ్ మనీ మొత్తం రైతులకే ఖర్చు చేస్తానని, ఈ నేల తల్లి సాక్షిగా నా పంట భూమి సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని, నన్ను గెలిపించండి అన్నా అంటూ బిగ్ బాస్ హౌస్లోకి నటుడు శివాజీతో కలిసి సింపతి డ్రామాలో ఆడాడు పల్లవి ప్రశాంత్. ఓ పక్క అమర్దీప్, సందీప్ మాస్టర్లు ఇలా చాలామంది వాడు పెద్ద ఫేక్ బిడ్డరా బాబు అని నెత్తి నోరు బాదుకున్న ప్రశాంత్ డ్రామాల ముందు వాళ్ళ వాదన బలం చేకూడలేదు. చివరికి పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలో వర్కౌట్ కావడంతో జనం అతనికే ఓటు వేశారు. ఫైనల్గా అతను విన్నర్ అయ్యాడు. కానీ రైతులకు ఇస్తున్నానని ప్రైజ్ మనీ మాత్రం ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసి తన బుద్ధి చూపించాడు ప్రశాంత్. కానీ మా ఆయనకి మాత్రం బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. నేను వద్దంటున్నా కానీ ఆయనే పంపిస్తున్నారు. నేను బిగ్ బాస్లోకి వెళ్తే పని మొత్తం ఆయన పైనే పడుతుంది. టీవీ షోలు కానీ సినిమా ఆఫర్లు కానీ ఏమైనా వచ్చాయంటే ఇంటి దగ్గరే ఆయనే పని చేసుకుంటారు. వద్దనకుండా నన్ను పంపిస్తారు. ఇలాంటి భర్త దొరకడం నా అదృష్టం. టీవీ షోలే కాకుండా సినిమాలు కూడా చేస్తున్నా, సాంగ్స్ కూడా చేస్తున్నా. నా కూతురు, కొడుకు, భర్త చాలా సపోర్ట్ చేస్తారు. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను అన్ని చేయగలుగుతున్నా అంటూ చెప్పుకొచ్చింది కుమారి ఆంటీ. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe and watch it.